భగవద్బంధువులారా, మనము రోజు పోతన భాగవతము నుండి రోజు పద్యం చొప్పున మనం తెలుసుకుంటున్నాము. ఈరోజు మరొక పద్యం గూర్చి తెలుసుకుందాము. కలండందురు దేనుల ఎడంగలడందురు పరమయోగి గణముల పాళగళందండు పాలంగలండందు రన్ని దిశలను గలండు కలండనెడు వాండు గలండో లేడో. ఓ కలండనెడి వాండు గలడో లేడో. భావం: దేవుడు ఆత్తులైన వారి వెంట ఉంటాడంటారు, ఉత్తములైన యోగుల చెంత ఉంటాడంటారు, అన్ని దిక్కులలోనూ ఉంటాడని అంటారు. ఉన్నాడు ఉన్నాడు అనే అటువంటి దేవుడు మరి ఉన్నాడు లేడు? మరోసారి ఈ పద్యాన్ని పాడుకుందాము. కలండందురు దీనులయడంగలడందురు కలండందురు దీనులయడంగలండందురు పరమయోగి గణముల పరమయోగి గణముల పాళంగలండందు రన్ని దిశలను పాళంగలండందు రన్ని దిశలను గలండు కలండనెడు వాండు గలడో లేడో. ఎంతో చక్కగా ఈ పద్యం యొక్క భావాన్ని తెలుసుకున్నాము. తిరిగి మరో పద్యం ద్వారా కలుసుకుందాము. స్వస్తి.
స మ గ మ గ స స స ని స ధ ని స మ మ గ మ ధ ధ ని స ని స స ధ ని గ స ని ద మ గ స.